ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఈ పిల్లలతో ఏవో ఒక ఇన్ఫెక్షన్స్ అయితే వస్తున్నాయి. ఈ కోల్డ్ కఫ్ వచ్చిందంటే భయం వేస్తుంది, వాళ్ళకి నిద్ర ఉండదు, మనకి నిద్ర ఉండదు. కానీ పిల్లల్ని హైజీన్గా ఉంచడం కోసం ఏదో ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాము. పిల్లలకి స్కూల్లో కానీ ట్రావెలింగ్లో కానీ handwash చేసుకోవడానికి వీలుగా నేనైతే ఇలా పాకెట్ ఫ్రెండ్లీ హ్యాండ్ వాష్ని అయితే ఇస్తూ ఉంటాను. స్కూల్లో handwash ఉన్నా కూడా అందరి చేతులు పడతాయి కదా. 2-3 టిష్యూ పేపర్స్ పైన హ్యాండ్ వాష్ని వేసి ఇలా స్ప్రెడ్ చేసుకొని అయితే ఆరబెట్టుకోవాలి. టిష్యూ పేపరే కనుక తొందరగానే డ్రై అయిపోతుంది. తర్వాత వీటిని కట్ చేసి పీసెస్లా చేసి ఇచ్చి వాళ్ళు ఎక్కడున్నా handwash చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. వీళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కువ రావడం కోసం చిన్న ఫ్లవర్ షేప్లో కట్ చేసి పాకెట్లో పెట్టుకునేలా చిన్న బుక్లో తయారు చేసి స్టాపిల్ చేసేసాను. మా వాడైతే ఇది పాకెట్లో పెట్టుకుంటాడు. ట్రావెలింగ్లో కానీ బయట నుంచి రాగానే ఒక పేపర్ తీసుకొని అయితే handwash అయితే చేసుకుంటాడు. ఇంకా వీళ్ళకి ప్రతిదీ ఇంట్రెస్ట్గా చేసి ఇవ్వాలి కదా. శానిటైజర్ కూడా ఇవ్వచ్చు, బట్ శానిటైజర్ కంటే కూడా ఇలా చేసి ఇవ్వడం బెటర్ అని నా ఒపీనియన్. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి అవసరమైన వాళ్ళకైతే వీడియోని షేర్ చేయండి. ఇంకా నా ఛానల్లో వీడియోస్ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.